ప్రాణమా యెహోవాని సన్నుతించుము, నా అంతరంగములో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని భక్తుడైన దావీదు అంటూ ఉన్నాడు. తనకు తానే బోధ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా ఏమంటూ ఉన్నాడంటే, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించేవాడు, నీ సంకటములను కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షాలు నీకు కిరీటముగా ధరింపచేస్తా ఉన్నాడు అని భక్తుడైన దావీదు అంటూ ఉన్నాడు. దోషములను క్షమించటానికి, పాపములను క్షమించటానికి భూమి మీద మనిషి కుమారుడైన దేవాతి దేవునికి మాత్రమే అధికారం ఉన్నది. యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఐదు వచనం మనం చూసినట్లయితే, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలములు చల్లుదును. దేవునికి స్తోత్రం. మనుషుని యొక్క అపవిత్రత పోవాలి అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు వచ్చి ఆ వారి యొక్క అతిక్రమాలు, పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే దేవుని యొక్క అనుగ్రహం, కనికరం పొందుకొని దేవుడు శుద్ధ జలాలు చల్లి అపవిత్రత యావత్తు పోవునట్లు చేస్తాను అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలగజేసేదను అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అదే విధముగా ఇరవై తొమ్మిదవ వచనం, మీ సకలమైన అపవిత్రత పోవునట్టు నేను మిమ్మును రక్షింతును. దేవునికి స్తోత్రం. సకలమైన అపవిత్రత పోవాలంటే మన రక్షణకర్త అయిన దేవాతి దేవుని సన్నిధిలో అతిక్రమాలు ఒప్పుకొని విడిచిపెట్టేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అతిక్రమాలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడే కనికరము పొందునని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా మీ దోషము వలన మీకు కలిగిన అపవిత్రత నేను తీసివేసి మీ పట్టణములో మిమ్మును నివసింపచేయువాడు పాడైపోయిన స్థలములను మరలా కట్టబడును. దేవునికి స్తోత్రం. నిజానికి మన అపవిత్రత, మన దోషము తొలగిపోయినప్పుడే మనుషుల జీవితానికి నెమ్మది, శాంతి, సమాధానం, ఆశీర్వాదం, ఐశ్వర్యము కలుగుతుందని, అంతేకాకుండా దేవుని రాజ్యానికి, ఆ రాజ్యానికి మనం సిద్ధపరచబడుతున్నామని, ఆ నరకమనే శిక్ష నుంచి మనం తప్పించబడతామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఎవరైతే వారి అతిక్రమాలు, వారి పాపముల నిమిత్తమే పశ్చాత్తాపం పడి దేవుని సన్నిధానంలో వారి పాపాలు ఒప్పుకొని విడిచిపెడతారో వారు యేసుక్రీస్తు రక్తము చేత కడగబడి శుద్ధీకరించబడి ఆయనకు ప్రియమైన బిడ్డలుగా మలచబడతారని పరిశుద్ధ గ్రంథం తెలియచేయబడుతూ ఉంది. దేవునికి స్తోత్ర. నూట మూడవ దావీదు కీర్తన మనం చూసినట్లయితే, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. ఆయన క్షమించువాడు కదా అని దోషం చేస్తూనే పాపములోనే ఉన్నట్లయితే మానవుని జీవితానికి ఆ మాత్రమును నెమ్మది, ఆశీర్వాదం ఉండదు. కానీ పాపములు క్షమించే దేవుని యొద్దకు వచ్చి వారి పాప దోషముల నిమిత్తమే పశ్చాత్తాపపడి దేవుని సన్నిధానంలో ప్రార్థించినట్లయితే ప్రతి దోషము నుండి విడిపించి, విమోచించి రక్షించగల సర్ సర్వసమర్థుడని మీకు తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వెనుకడలో దీవించును గాక.